మీ అందరికీ తెలుసు కదా, అక్కడ చంద్రబాబు వచ్చినా ఇక్కడ రే revanth reddy వచ్చినా కరువు వచ్చేసింది. కరువు ఎట్లా తాండవిస్తున్నా చూడు. వానమ్మ ఒక్కసారన్నా వచ్చి పోవమ్మ, రాష్ట్రంలో కరువుల పరిస్థితులు, వానల కోసం పలు చోట్ల పూజలు అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడు. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవమ్మ అని గ్రామ గ్రామాన ఆ పాటలు పాడుతున్నారు. దాంతోపాటు బిందెలలో నీళ్లు తెచ్చి గ్రామ దేవతలకు, దాంతోపాటు అక్కడ దేవుళ్లకు ఆ పోస్తున్న పరిస్థితి, దాంతోపాటు కప్పతల్లి సంథింగ్ ఏదో అంటారు కదా, ఆ దాన్ని కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కరువు అనేది ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నంత కాలం కరువు ఎక్కడన్నా ఉన్నదా? మనిషి కూడా మంచోడై ఉండాలి, మంచి మనసున్నోడై ఉండాలి. కాలం కూడా ప్రకృతి మనకు అనుకూలంగా నడుతుంది. ఇప్పుడు చూడుర్రి, కావాలని ఏరి కోరి తెచ్చుకున్నారు, ఏమైపోయింది? కరువు కాలం వచ్చిపోయి ఇంకేముంటుంది తెలంగాణలో? అంటే మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా. వానమ్మ వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపో, కరువు కాలం తెచ్చిళ్ళు వెళ్ళొచ్చి. ఇక రాష్ట్రంలో గంజాయి ఘాటు, రెచ్చిపోతున్న గ్యాంగులు, విచ్చలవిడిగా అమ్మకాలు, మత్తులో నేరాలు ఘోరాలు, అంతంత మాత్రంగానే చర్యలు. మొన్న పోలీసు ఆయన మీకేం పని పాట లేదన్నాడు కదా, ఇగో మాకేం పని పాట లేదు కానీ మరి మీకేం పని పాట లేదు, ఏం చేస్తారు? మారుమూల గ్రామాలలోకి కూడా ఈరోజు గంజాయి డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయి. గంజాయి మత్తులో ఎంతోమంది కూడా ఎంతో మంది మీద దాడి చేస్తుళ్ళు, వాళ్ళు చేసే వికృత చేష్టలు చూడలేకపోతున్నాం. ఈరోజు జరుగుతున్న ఈ అంశాలకు సంబంధించి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? రాష్ట్రంలో హోంమంత్రి ఎట్లాగూ లేడు. ఏంది అంటే నేను ఫుల్ టైం మినిస్టర్ అని చెప్పే revanth reddyకి ఏం తెలియదు. నాకు చెప్తు నేను చెప్తున్నా కదా, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఆయన పరిపాలన వ్యవస్థ తెలియదు, గిట్లనే ఉంటుంది, రొచ్చు రొచ్చు బురద బురదనే ఉంటుంది, ఆయన చేసేది ఏముండదు. తర్వాత మళ్ళీ అందరే ప్రజా తిరుగుబాటు వస్తుంది, ప్రజా ఉద్యమం మొదలవుతుంది, మళ్ళీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వచ్చి ఖచ్చితంగా సీఎం కుర్చీ మీద కూకుంటే కాలం ఏంది సకాలంలో వర్షాలు పడాల్సినవి పడితే అద్భుతమైన ఫలాలు మనం అందుకుంటాం. లేదు ఈయననే నమ్ముకుంటామంటే ఆ ఇరవై నాలుగు గంటలలో పగలు రాత్రి లేకుండా నడి రోడ్డు మీద హత్యలు, గంజాయి, డ్రగ్స్ వాడకం ఎట్లా కొనసాగుతుందో కూడా మనం చూస్తున్నాం. చర్యలేమో శూన్యం, చెప్పే మాటలేమో ఏతుల మాటలు అంటారు. గట్ల అయిపోయింది ఈరోజు. నేను చెప్తున్నా కదా. ఇక.